తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో నియోజకవర్గ స్థాయిలో పీ ఫోర్ విధానం అమలుపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ పీ ఫోర్ విధానం ద్వారా అర్హులైన కుటుంబాలకు చేయూత అందిస్తామని హామీ ఇచ్చారు. మార్గదర్శుల గుర్తింపు, బంగారు కుటుంబాల ఎంపిక అంశాలపై సమీక్షలో చర్చించారు. మార్గదర్శుల ద్వారా బంగారు కుటుంబాలకు చేయూత అందించడమే ప్రభుత్వ ఉద్దేశమని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో మండల స్పెషల్ ఆఫీసర్ ఏ దుర్గేష్, తహసీల్దార్ నాగరాజు, ఎంపీడీఓ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
సరైనటువంటి అవకాశాలు దొరక్క ఇంకా పేదరికానికి పేదరిక దారిద్ర్య రేఖ దిగువన ఉండిపోయినటువంటి కుటుంబాలు ఉన్నాయో వాళ్ళని బంగారు కుటుంబాలుగా మనం ఐడెంటిఫై చేసుకున్నాం. వారిని మళ్ళీ వాళ్ళకి ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలు ఇస్తూనే, అవి కాకుండా ఎవరైతే సమాజంలో కష్టపడి పైకి వచ్చి నాలుగు రూపాయలు సంపాదించుకున్నటువంటి కుటుంబాల వారు, లేకపోతే వ్యక్తులు, లేకపోతే సంస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని మనం మార్గదర్శులు అంటున్నాం. ఇప్పుడు ఈ మార్గదర్శుల్ని ఈ బంగారు కుటుంబాల్ని లింకప్ చేయడం ఎలాగా, వాళ్ళకి కుటుంబాలను దత్తత తీసుకుని వాళ్ళని అప్లిఫ్ట్ చేయడం ఎలాగా, ఈ అంశాల మీద ఎక్కువ దృష్టి పెట్టమన్నారు. అంటే ఒక పక్కన రెగ్యులర్ రొటీన్గా జరిగేటువంటి గవర్నమెంట్ వెల్ఫేర్ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేస్తూనే మరో పక్కన ప్రభుత్వం కాకుండా ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి, అందుకే దీన్ని పీ ఫోర్ ఎందుకన్నారు, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్టిసిపేషన్, ఈ నాలుగు పార్టిసిపేషన్ తోటి పెట్టమన్నారు. కాబట్టి ఇండివిజువల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ప్రభుత్వానికి సంబంధం లేదు, లేకపోయినా వాళ్ళు ఏంటంటే వాళ్ళు కష్టపడి పైకి వచ్చి కొంత డబ్బు సంపాదించుకుని కొంత ఉన్నత స్థానంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు సమాజం నుంచి ఎదిగి ఆ స్థాయికి వచ్చారు. కాబట్టి వాళ్ళు తమ దగ్గర ఉన్నటువంటి ఎఫ్లుయెన్స్ ఏదైతే ఉందో దాన్ని పది మంది పేదలకు పంచిపెట్టి వాళ్ళని దత్తత తీసుకుని వాళ్ళని మంచిగా తయారు చేయడానికి ఈ పీ ఫోర్ స్కీమ్ని ముఖ్యమంత్రి గారు డిజైన్ చేశారు. ఇది ఇది చాలా క్రూషియల్ మనకి. అందుకే మీకు ఎంతమంది మనకు బంగారు కుటుంబాలు వచ్చినాయి, ఎంతమంది మార్గదర్శి వచ్చినాయి, ఒక్కొక్క మార్గదర్శి ఎన్ని బంగారు కుటుంబాలని వాళ్ళు అడాప్ట్ చేసుకోగలుగుతారు, ఎలా టేకప్ చేయగలుగుతారు, ఇవి ప్రధానంగా మనం ఈ రాబోయే రోజుల్లో చేయాల్సిన కార్యక్రమం. దీని మీదే కాన్స్టిట్యుయెన్సీ యాక్షన్ ప్లాన్ ఒకటి ఉంటుంది, అదేవిధంగా జిల్లా యాక్షన్ ప్లాన్ ఉంటుంది, స్టేట్ లెవెల్ యాక్షన్ ప్లాన్ ఉంటుంది. ఇవన్నీ ఎక్సర్సైజ్లు మీరు అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇంతకుముందే చేస్తున్న మీద మీకు అందరికీ ఐడియా ఉండి ఉంటుంది. ఇవాళ మన కాన్సన్ట్రేషన్ అంతా కూడా ప్రధానంగా పీ ఫోర్ని మనం ఇంప్లిమెంట్ చేయడానికి what is the action plan available with us, అది మనం బాగా హైలైట్ చేసి దాన్ని ప్రధానంగా మనం మైండ్లో స్పెషల్ మీరు అందరికీ తెలిసే ఉంటుంది. కాబట్టి మనం ఈ దీని మీద యాక్షన్ ప్లాన్ ఎలా చేయబోతున్నాం, ఏ రకంగా చేయబో చేయబోతున్నాం, ఇది ఇలా మీటింగ్ ఒకటి పెట్టుకోవటం, ఈ మీటింగ్లో డిస్కస్ చేయటం, ఆ అంశాలని గవర్నమెంట్కి తెలియజేయడం అనేటువంటిది ఒక మ్యాండేటరీ ప్రోగ్రామ్. ఇది మామూలుగా ఖచ్చితంగా జరగాల్సిన ప్రోగ్రామ్. ఇక్కడ మనం అందరం కలిసి కూర్చుని ఒక ఆలోచన చేసి అల్టిమేట్గా ఎవరెవరు మన బంగారు కుటుంబాలు ఐడెంటిఫై అయ్యాయి, ఎవరు మనకి మార్గదర్శులుగా మనం ఐడెంటిఫై చేయగలిగాం, వాళ్ళు ఎంతమంది కుటుంబాలు తీసుకుంటారు. మనకి మామూలుగా ఇండస్ట్రీస్ అవి తీసుకుంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది ఎక్కువ. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో వాళ్ళు దగ్గర ఉన్నటువంటి లాభాల్లోంచి కొంత మన గ్రామానికి సంబంధించో లేకపోతే మండలానికి సంబంధించో వైద్యానికో లేకపోతే విద్యకో వీటికి సంబంధించి వాళ్ళు కొంత ఇవ్వగలుగుతారు. ఇక్కడ అలాగే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కాదు, అదేవిధంగా గవర్నమెంట్ వెల్ఫేర్ స్కీమ్స్ కాదు.